హాయ్ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా సూపర్గా ఉన్నానండి. 2024వ సంవత్సరం జనవరి 22వ తారీఖు భారతదేశ చరిత్రలోనే చిరస్థాయిగా నిలిచిపోయేటువంటి రోజు. 500 సంవత్సరాల నుండి కొన్ని వేల లక్షల కళ్ళు ఎదురు చూస్తున్నటువంటి రోజు రానే వచ్చేసింది. అయోధ్యలో ఆకాశమంత పందిరి కింద రాముల వారికి ప్రాణప్రతిష్ఠ జరగబోతుంది. ఈ వేడుకను చూడటానికి భారతదేశ నలుమూలల నుంచి మాత్రమే కాదు, విదేశాల నుంచి కూడా ఎంతోమంది వచ్చి ఈ కార్యక్రమాన్ని చూడటానికని ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు నేను ఉన్నటువంటి ఈ రామాలయం కూడా 100 ఏళ్ల నాటి చరిత్ర కలిగి ఉంది. అయోధ్యలో రాముని విగ్రహ ప్రతిష్టకి ఎన్ని ఆటంకాలైతే ఏర్పడ్డాయో దాదాపుగా అన్ని ఆటంకాలే ఈ రామాలయంలో రాముడి ప్రతిష్టకు కూడా జరిగాయి. అందుకే ఈ ఆలయ చరిత్ర కూడా ఈ సమయంలో మీకు తెలియచేద్దామని నేను ఈ వీడియో చేస్తున్నాను. మీరు కనుక నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కారంటే నా నోటిఫికేషన్స్ మీకు వస్తూ ఉంటాయి. నా ఛానల్ వచ్చేసి kanmani kaburlu. ఈ రామనామ క్షేత్ర ఆలయం వచ్చేసి గుంటూరులోని సంపత్ నగర్లో ఉంటుంది. ఈ ఆలయంలో 87 సంవత్సరాల నుండి నిత్యం రామనామం జపిస్తూనే ఉన్నారు. 24 గంటలు రామనామం వినిపిస్తూనే ఉంటుంది ఇక్కడ మనకి. ఈ రామాలయం కట్టించాలనే ఆలోచన, సంకల్పము రాఘవ ఆంజనేయులు గారికి కలిగింది. 1936వ సంవత్సరంలో తాటాకు పాకలో రాముల వారి ప్రతిష్ఠ అయితే జరిగింది మొదటగా. ఆ తర్వాత అభివృద్ధి చెంది కాలానుగుణంగా మార్పులు చెందుతూ పెద్ద ఆలయ నిర్మాణం అయితే జరిగిపోయింది ఇక్కడ. ఈ ఆలయంలో చక్కటి కోనేరు కూడా ఉంది. మీకు అది మొత్తం కూడా ఈ వీడియోలో చూపిస్తాను. అసలు ఇటువంటి ఆలయాన్ని నిర్మించినటువంటి రాఘవ ఆంజనేయులు గారిని చూపిస్తాను రండి. వారి విగ్రహాన్ని ఇక్కడ మనం ఈ రామాలయంలో చూడొచ్చు. ఇంతటి రామాలయాన్ని మనకు అందించినటువంటి వారి చరిత్రను కూడా మనం కొద్దిగా తెలుసుకుందాము. 1903వ సంవత్సరంలో తల్లి గర్భంలో 7వ నెలలోనే ప్రసవించటం అయితే జరిగిందట. 7వ నెలలోనే పుట్టడం వలన కాస్త బలహీనంగా ఉండి ఎక్కువ శాతం ఏడుస్తూ ఉండేవారట. వాళ్ళ అమ్మగారు పాటలు పాడుతుంటే, రాముడి మీద పాటలు కానీ కృష్ణుడి పాటలు కానీ భక్తి పాటలు పాడుతుంటే నవ్వుతూ చూసేవారట. అదే జానపదాలు, ఇతర పాటలు ఏ పాటలు పాడినా కూడా ఏడుస్తూ ఉండేవాళ్ళట. చుట్టుపక్కల వాళ్ళందరూ విని ఈ బాబుని కావాలని పరీక్ష చేసేవాళ్ళంట. దేవుడి పాటలు మాత్రమే వినిపించటం, ఇతర పాటలు వినిపించటము. అలా అంత చిన్న వయసులోనే ఆయనకి భక్తి అనేది జన్మతహా వచ్చింది అని చెప్తున్నారు.
వారి ఇంటి స్థలంలో బావిని తవ్వుతున్నప్పుడు అక్కడ ఒక చిన్న విగ్రహం కనిపించిందట. ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి ఈయనే రాములవారు అని చెప్పుకున్నారంట. అసలు ఆ విగ్రహంలో రాములవారి పోలిక కూడా లేదు, ఏమీ లేదు. నీకు ఎలా అనిపించింది రాములవారు అని అంటే, కాదు ఇది రాములవారి విగ్రహమే నాకు తెలుసు అని ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి దానికి తినబోయే అన్నాన్ని ప్రసాదంగా పెట్టడము, దానికి పూజలు చేయడము, ఆ విగ్రహాన్ని వదలకుండా పట్టుకొని ఆయన వైపే తిప్పుకుంటూ ఉండేవారట. ఒకరోజు ఉరుములతోటి పెద్ద వర్షం పడుతుంటే, సహజంగా అంత 8 ఏళ్ల వయసులో ఉరుములు వస్తే వెళ్ళి తల్లిదండ్రులు పట్టుకుంటారు భయంతో. కానీ బయటికి పరిగెట్టాడట. ఏంటి అని అడిగితే అక్కడ బొమ్మల కొలువు లాంటిది పెట్టి అందులో రాములవారి విగ్రహాన్ని పెట్టారు. అయ్యో రాములవారు తడిచిపోయారు అని లోపలికి తీసుకొచ్చి దాన్ని శుభ్రంగా తుడిచి శాల్వా తీసుకొచ్చి కప్పారట వెచ్చతనం కోసం. అంటే అంత శ్రద్ధగా చూసుకున్నారు. అలా చూసుకోవడం చూసి వారి నాన్నగారు ఒక చిన్న మందిరం లాంటిది తీసుకొచ్చి నీ రాముణ్ణి ఇందులో పెట్టుకో అని ఇచ్చారంట. అప్పుడు ఈ ఆంజనేయులు గారి వయసు 12 సంవత్సరాలు. మట్టితోటి, తాటికాయలతోటి, అట్ట ముక్కలతోటి రకరకాల బండ్లను తయారు చేసి చిన్నతనంలో ఆడుకునేవారు కదా. ఆ సమయంలో కూడా ఆంజనేయులు గారు అటువంటి బండ్లను తయారు చేసి రాముల వారిని బండ్ల మీద కూర్చోబెట్టి ఊరంతా తిప్పి చూపించేవారట అందరికీ, నా రాముల వారు, నా రాముల వారు అని. ఆ సమయంలోనే మహారాష్ట్ర నుండి తుకారాం గారు అనే స్వామీజీ వచ్చి ఆంజనేయులు గారికి మంత్రోపదేశం చేశారట. ఆంజనేయులు గారి వివాహ సమయంలో కూడా ఊరందరూ కూడా చాలా ప్రత్యేకంగా ఈ వివాహం గురించి చెప్పుకున్నారట. ఎందుకు అనంటే మనం ఇంటికి పెళ్లి సందర్భంగా రంగురంగుల కాగితాలు తీసుకొచ్చి అంటిస్తాం కదా, అలా అంటించిన ప్రతి కాగితం మీద కూడా శ్రీరామ శ్రీరామ అని రాసిన కాగితాలు మాత్రమే ఆ పందిరంతా కూడా అంటించారట రంగురంగుల కాగితాల మీద. పెళ్లి మండపంలో ఏ కార్యక్రమం జరుగుతున్నా, వంటలు చేస్తున్నా కూడా శ్రీరామ శ్రీరామ, వడ్డనలు జరుగుతున్నా కూడా శ్రీరామ శ్రీరామ అంటూనే జరిగాయట. ఇప్పటికీ కూడా మనం ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళని, పెద్దవాళ్ళని కదిలిస్తే వాళ్ళు చెప్తారు. అంటే ఇప్పుడు చాలా సంవత్సరాలు గడిచింది కాబట్టి ఒక 70 సంవత్సరాల వారిని అక్కడ ఉన్న వాళ్ళని కదిలిస్తే వాళ్ళు చెప్తారు, మా చిన్నప్పుడు కూడా ఇలా చెప్పుకునేవాళ్ళు, ఇలాగే జరిగింది అని. ఇప్పుడు మీకు ఒక కోనేరు కనపడుతుంది కదా, ఈ ఆలయంలో ఉన్నటువంటి కోనేరు ఇదే. దీంట్లో చాలా చేపలు, తాబేళ్లు ఉన్నాయి. మరవరాలు తీసుకొచ్చి వీటికి ఆహారంగా కూడా వేయచ్చు. ఆ కోనేరు చుట్టూ చూసారా ఎంత అందంగా ఉన్నాయో ఆ చెట్లు, ఆ చెట్ల నీడ కోనేరు నీళ్ళల్లో పడుతూ. ఇంకా నేను వెళ్ళేటప్పటికి ఆలస్యమైంది, ఇంకా తెల్లవారుజామున వెళితే ఇంకా అందంగా ఉంటుంది ఈ ప్రాంతం అంతా కూడా. ప్రతి ఏడు ఉత్సవాలలో తెప్పోత్సవం ఈ కోనేరులోనే జరుపుతారు.
ఆ బావే ఆంజనేయులు గారి చిన్నప్పుడు తవ్వినటువంటి బావి అన్నమాట. దగ్గరకు వెళ్ళిన తర్వాత కూడా చూపిస్తాను ఆ బావిని. ఈ రోజుల్లో ఇటువంటి అసలు బావిలే లేవు, కానీ ఆ రోజుల్లోనే ఎంత పెద్ద బావి తవ్వారో మనం అటు వెళ్ళి దగ్గరగా కూడా చూద్దాము. ఒక వైకుంఠ ఏకాదశి నాడు ఆంజనేయులు గారు ఒంట్లో పూనకం వచ్చినట్లుగా 2 గంటల సేపు ఆపకుండా నాట్యం చేశారట. ఎందుకు అంటే ఆ స్వామివారి యొక్క ఆనందం, ఆ ఆనందాన్ని అనుభవిస్తూ ఆయనకు తెలియకుండానే 2 గంటలు నాట్యం చేసేశారట. ఆ తర్వాత ఆయనకు అనిపించింది, రాముల వారిని ఇలా కాదు, ఒక ప్రతిష్ఠ అనేది చేసి ఆయనకంటూ ఒక స్థానం కల్పించాలని 1936లో ఒక తాటాకు పాక వేసి అందులో విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. 1938వ సంవత్సరంలో అనుకోకుండా ఆ పాక తగలబడిపోయింది. అయ్యయ్యో, రాముల వారికి ఇటువంటి పాక కాదు, పెద్దది ఆలయమే నిర్మించాలి అని సంకల్పించుకొని వారి సంపాదన మొత్తం కూడా ఈ రాములవారి ఆలయ నిర్మాణానికే ఉపయోగించారు. ఎవరో ఒకరు ఆలయం దర్శనం చేసుకొని ఆ స్వామివారి వల్ల మాకు సంతానం కలిగింది, ఆ స్వామివారి వల్ల మేము అనుకున్న కార్యక్రమాలు జరిగాయి అని సంతోషంతో డబ్బులు ఇవ్వబోతే, నాకు ధన రూపేణ అవసరం లేదు, స్వామివారి ఆలయ నిర్మాణానికి కావలసినటువంటి వస్తువులు ఇవ్వండి అని అడిగేవారంట. అలా ఒక భక్తుడు 2 ఎకరాల స్థలాన్ని ఈ ఆలయ నిర్మాణానికి ఇచ్చేశారు. వాళ్ళ ఇంటి పక్కన ఉండేటువంటి భక్తుడే అన్నమాట ఆయన. అలా భక్తులంతా వారి శక్తి కొలది ఇవ్వటం వల్ల ఈ ఆలయ నిర్మాణం అయితే చక్కగా ఏర్పాటైంది. కానీ మధ్యలో ఈ 2 ఎకరాల్లో మధ్యలో ఒక రోడ్డు వచ్చేసింది. ఇలా రోడ్డు వచ్చేసింది, గవర్నమెంట్ రోడ్డు వేస్తుంది అని అనగానే ఆయన రాముల వారి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకున్నారంట. రోడ్డు అవతల రోడ్డు యువతల ఉండి మేము రామనామం జపిస్తూ ఉంటే ఆ వెళ్ళే వాహనాల రణగుణధ్వనుల వల్ల మా రామనామం మీ దాకా చేరదేమో, అది ఆ భారం నీదేనయ్యా, రోడ్డు ఉంచుతావా లేదా అనేది నీ భారమే అని రాముల వారికి దండం పెట్టుకున్నారంట. ఇక్కడ తప్పనిసరిగా రోడ్డు పడాల్సిందే అని కొందరు కోర్టుకు కూడా వెళ్ళారట. కోర్టుకు వెళ్ళినప్పుడు కూడా స్వామివారికి నమస్కారం చేసుకొని తీర్పు ఏదైనా సరే భారం నీదే స్వామి అని దండం పెట్టుకున్నారంట. అంతే, ఏం జరిగింది అనేది తెలియదు. కోర్టు వాళ్ళ తీర్పు కంటే ముందు వాళ్లే కేసు వాపస్ తీసుకొని వచ్చి ఈయనకి ఆ కాగితాలు ఇచ్చి కాళ్ళకు నమస్కరించి వెళ్ళారట. ఇటువంటి సంఘటనలు ఆంజనేయులు గారి జీవితంలో చాలా జరిగాయని చెప్పుకుంటారు. ఆంజనేయులు గారి గురించి ఎన్నో సంఘటనలు నేను తెలుసుకున్నవి కూడా చాలా ఉన్నాయి. కాకపోతే ఈ వీడియో ఇలా చెప్పుకుంటూ పోతే చాలా లెంతే అవుతుంది. చివరి దశలో ఉన్నప్పుడు సుమారుగా 90 సంవత్సరాలు దాటిన తర్వాత ఆంజనేయులు గారికి క్యాన్సర్ వచ్చిందట. డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళినప్పుడు డాక్టర్ గారు చూసి చివరి దశలో ఉన్నారు, కానీ ఆ విషయం ఆయనకి చెప్పొద్దు, బాధపడతారు అని చెప్పారట. వాళ్ళ కుమారుణ్ణి పిలిచి, రామపిచ్చయ్య గారు వాళ్ళ అబ్బాయి పేరు, ఇంటికి తీసుకువెళ్ళమని వాళ్ళ అబ్బాయికి చెప్పినప్పుడు రిక్షాలో ఇంటికి తీసుకువచ్చి ఈ రిక్షా దిగబోతుండగా చొక్కా ఆ రిక్షాకు పట్టుకొని చినిగిందట. చినిగిన చొక్కాని తీసేసి కొత్త చొక్కా వేస్తున్నప్పుడు వాళ్ళ అబ్బాయితో అన్నారంట, చినిగిపోయిందాన్ని ఏం చేస్తాం, తీసి పక్కన పడేయటమే. మన శరీరం కూడా అంతే, మనలో శరీరం పాడైపోయినప్పుడు తీసి పక్కన పడేయటమే, దానికోసం ఎందుకు బాధపడుతున్నావు, ఈ క్యాన్సర్ నన్నేం చేస్తుంది అని అన్నారంట. అంటే ఆయనకి క్యాన్సర్ అనే విషయం ఎవరూ చెప్పకున్నా ఆయనకే తెలిసిపోయింది. అలా కొద్ది రోజులు కోమాలో కూడా ఉన్నారట. ఆ కోమాలో ఉన్నప్పుడు కూడా ఒక్క నాడి మాత్రం కొట్టుకుంటూనే ఉండేదంట. డాక్టర్స్ ఎంతోమంది వచ్చి చూసి వెళ్ళినా కూడా ఇది ఎందుకు కొట్టుకుంటుంది అంటే అది రామనామం జపిస్తూ ఉంది అని అన్నారంట. 1996వ సంవత్సరం ఏప్రిల్ 12వ తారీఖున రాఘవ ఆంజనేయులు గారు రాముని వారి దగ్గరికి వెళ్ళిపోయారు, రాముల వారిలో కలిసిపోయారు. ఇటువంటి మహానుభావులు తిరిగినటువంటి నేల మీద మనము ఉండటము, నేను ఇలా ఈ ఆలయానికి వచ్చి వారి గురించిన చరిత్ర మొత్తం తెలుసుకొని మీ అందరికీ తెలియజేయడం కూడా నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈ ఆలయం గురించి మీకు ఇంతకుముందు కూడా చెప్పాను. ఈ ఆలయంలో 2 స్తూపాలు ఉన్నాయని. ఒక్కొక్క స్తూపంలో కూడా కొన్ని వేల కోట్ల రామనామాలు రాసినటువంటి పుస్తకాలని నిక్షిప్తం చేసి ఉంచారు. ఆ 2 నిండిపోయినాయి. ఇప్పుడు మూడో స్తూపాన్ని నిర్మిస్తున్నారు. ఈ ఆలయంలో కూడా అక్కడ విగ్రహ ప్రతిష్ఠ జరిగే సమయానికి ఇక్కడ కూడా ప్రత్యేకమైనటువంటి పూజలు, హోమాలు నిర్వహిస్తున్నామని చెప్పారు. ఇక్కడ వచ్చిన వారందరికీ కూడా కాషాయం జెండాలతో పాటుగా రాముడి అక్షతలు, అయోధ్య నుంచి వచ్చిన అక్షంతుల్ని అందరికీ కూడా ఇచ్చారు. రేపు 22వ తారీఖు సాయంత్రం ఈ అక్షతల చుట్టూ 5 దీపాలని మనం వెలిగించబోతున్నాం కదా. మీరందరూ కూడా సిద్ధంగా ఉన్నారా? నేనైతే సిద్ధంగా ఉన్నాను. ఈ ఆలయానికి చాలామంది వెళ్ళి వస్తూ ఉంటారు, కానీ ఈ ఆలయ చరిత్ర చాలామందికి తెలియదు కూడా. మీలో ఎవరన్నా ఈ చరిత్ర తెలిసిన వాళ్ళు ఉంటే ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. గుంటూరు వచ్చినప్పుడు చూడవలసిన ప్రాంతాల్లో ఇది కూడా ఒకటి అని గుర్తుపెట్టుకొని వచ్చి చూసి వెళ్తారని మీ అందరికీ కూడా ఈ రామాలయం గురించి తెలియజేస్తున్నాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మరో వీడియోలో మీ అందరినీ కలుస్తాను. Thank you.